ఒక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రవి, మహేష్, సురేష్. ముగ్గురు ఒకే లక్ష్యం, పెద్దవాళ్ళం కావాలి, జీవితంలో ఏదో సాధించాలి అని. కానీ ముగ్గురు దారి మాత్రం మూడు విధాలుగా ఉండేది. రవి దూకుడు స్వభావం. రవి చాలా తెలివైనవాడు, కానీ ఒక లోపం, ఎక్కడ చూసినా ఇతరులని పోల్చుకోవడం, ఒత్తిడి చేసుకోవడం. అతను బెటర్, నేను వేస్ట్ అంటూ ప్రతిరోజు ఆత్మవిశ్వాసం తగ్గించుకుంటూ ఉండేవాడు. మహేష్ ఆలస్యం. మహేష్కి టాలెంట్ ఉంది, కానీ రేపు చేద్దాం, ఇప్పుడేం అవసరం అని సమయాన్ని వదులుకునేవాడు. పోటీ గురించి తెలిసినా చర్య మాత్రం ఉండేది కాదు. సురేష్ స్థిరత. సురేష్ మాత్రం నెమ్మదిగా అయినా ప్రతిరోజు చిన్న చిన్న అడుగులు వేస్తూ తన మీదే పోటీ పెట్టుకునేవాడు. ఎవరితోనూ పోల్చుకోకుండా నేడు నిన్న కంటే కొంచెం బెటర్ అనేది అతని మంత్రం. ఒక సంవత్సరం గడిచింది. రవి ఇంకా ఇతరులను చూసి టెన్షన్ పడుతూనే ఉన్నాడు. మహేష్ ఇంకా రేపు మొదలు దగ్గరే నిలిచిపోయాడు. కానీ సురేష్ సైలెంట్గా పనిచేసి పెద్ద ఫలితం అందుకున్నాడు. పరీక్ష రోజు వచ్చేసరికి విజయం ఒక్కరికి, అది సురేష్కి. రవి, మహేష్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. చివరికి సురేష్ ఒక సందేశం ఇచ్చాడు. ఈ రోజుల్లో పోటీ తెలివి ఉన్న వాళ్ళ మధ్య కాదు, స్థిరంగా పనిచేసే వాళ్ళ మధ్య ఉంటుంది. ఇతరులని ఓడించడమే విజయం కాదు, నీ నిన్నటి నిన్నే ఓడిస్తే చాలు, నువ్వే విన్నర్. ఈ కథలోని నీతి: ఈ పోటీ ప్రపంచంలో గెలవాలంటే స్థిరత్వం, క్రమం, నమ్మకం కావాలి.